గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
Welcome to Manam T V. ఈరోజైతే పార్థా గ్యాంగ్ ఏదైతే ఉంటుందో ఈరోజైతే పోలీసులు నల్గొండ పోలీసులు క్రైమ్ బ్రాంచ్కి అయితే దొరికారు. వాళ్ళు నల్గొండ హైవే పైన చేసిన హల్చల్ అంతా ఇంత కాదు, వాళ్ళు చేసిన దొంగతనాలు ఈ రోజునైతే బట్టబయలైపోతూ ఉన్నాయి. నల్గొండ హైవే ఆర్ఆర్ ఏదైతే ఉందో దానిపైన గత కొద్ది రోజులుగా హల్చల్ అయితే చేస్తున్న పార్థా గ్యాంగ్ ఈ రోజైతే దొరికారు. పోలీసు చాలా వరకు అయితే మనం చూడవచ్చు, పోలీసు వాళ్ళకైతే ఈరోజైతే వాళ్ళపైన కూడా కాల్పులు చేసే ప్రయత్నం అయితే చేశారు ఆత్మరక్షణ కోసం. ఎందుకంటే వాళ్ళు దొంగలు ఎవరైతే పార్థ గ్యాంగ్ సంబంధించిన నలుగురు వ్యక్తులు పోలీసు వైపుగా కత్తులతో దాడి చేసే ప్రక్రియ అయితే చూసాము. ఎందుకంటే వాళ్ళు చేసిన గతంలో కానీ కార్లలో ఏవైతే వస్తూ ఉంటాయో ఆ కార్ల వెహికల్లో వచ్చే వెహికల్స్ను కొద్దిగా లిఫ్ట్ లెక్క అడిగి అక్కడ వాళ్ళ యొక్క బంగారు ఆభరణాలు చోరీ చేసిన ఘటనలు అయితే మనం అయితే చూసాము. వాళ్ళ బంగారాలే కాకుండా కాకుండా ఎవరైతే అక్కడ చుట్టుపక్కల ఎవరైతే ఉంటారో వాళ్ళ యొక్క సిక్గా ఉన్నారు కాకుండా వాళ్ళు ఎవరైనా బలహీనంగా ఉన్న వాళ్ళ వ్యక్తులు ఎవరికైనా ఉన్నారనుకో వాళ్ళకి కంటపడిన అనుకో ఇక అంతే మాత్రం వాళ్ళకున్న వస్తువులు కానీ విలువైన వస్తువులు అయితే ఆర్ ఆర్ఆర్ పైన అయితే చోరీ అయితే చేస్తూ ఉంటారు. ఆర్ఆర్ రింగ్ రోడ్ ఏదైతే ఉంటుందో ఆ రింగ్ రోడ్డు ప్రధానంగా చాలా చూసుకున్నట్లయితే వెహికల్స్ హెవీ వెహికల్ వెళ్తూ ఉన్నప్పటికీ కూడా అక్కడికి ప్రతిసారి చాలామంది అయితే చూడొచ్చు. ప్రతిసారి అక్కడ మనకి దొంగతనాలు కూడా మనకైతే గతంలో కూడా వెలుగులోకి వచ్చాయి. ఈసారి ఆ నల్గొండ క్రైమ్ బ్రాంచ్కి చెందిన శరత్ చంద్ర ఆధ్వర్యంలో అయితే ఆపరేషన్ పార్థా గ్యాంగ్ అయితే చేశారు. దాంట్లో మనం చూసుకున్నట్లయితే ఈ రోజు అయితే నలుగురు అయితే దొరికారు. నిన్న నైట్ మనకైతే ఆపరేషన్ పార్థా గ్యాంగ్ చేయడంలో ఆ సమయంలో చూసుకున్నట్లయితే పోలీసులు వర్సెస్ దొంగలు ఎవరైతే ఉంటారో ఆ గ్యాంగ్ మధ్య కూడా భారీ యుద్ధం జరిగినట్టు కూడా తెలుస్తూ ఉంది. ఎందుకంటే వాళ్ళు చాకచక్యంగా తప్పించుకునే ప్రయత్నం అయితే చాలా చేశారు. ఆఖరికి వాళ్ళ పోలీస్ పైన కూడా కత్తులతో దాడి చేసే చేయడానికి కూడా సిద్ధపడ్డారు ఆ పోలీసులు. అమ్మాయిలను టార్గెట్ చేసిన దుండగులు అమ్మాయిలను అత్యాచారం కూడా గతంలో అయితే చేశారు. వాళ్ళ దగ్గర వెపన్స్ కూడా ఉన్నట్టు కూడా తెలుస్తూ ఉన్నాయి. ఆ వెపన్స్ కూడా పోలీసులు అయితే తీసుకున్నట్టు కూడా తెలుస్తూ ఉంది. వాళ్ళ దగ్గర కత్తులు ఏవైతే ఉంటాయో వాటిని ఉపయోగించేవైతే పోలీసులపై కూడా వేశారు, అటాక్ చేశారు. ఆ వాటి కూడా స్వాధీనం అయితే చేసుకున్నారు. మొత్తానికి తెల్లవారు జాములో అయితే ఈ ఘటన అయితే చోటు చేసుకున్నది. ఇక్కడ నుండి అయితే హైదరాబాదు విజయవాడ జాతీయ రహదారి ఏదైతే ఉంటుందో దాన్నే మెయిన్గా టార్గెట్ చేసుకొని అక్కడ ఉన్న వాళ్ళు అబ్జర్వ్ చేసుకుంటా కూడా పోలీసు వాళ్ళు అయితే అక్కడున్న దొంగలు అయితే చాకచక్యంగా పట్టుకున్నట్టు కూడా తెలుస్తూ ఉంది. గాలిలోకి అయితే పోలీసు వాళ్ళు అయితే కాల్పులు కూడా చేయడం అయితే జరిగింది. అక్కడ గాలిలోకి కాల్పులు చేసినప్పుడే వాళ్ళు లొంగిపోయారు. అంతకుముందు చూసుకున్నట్లయితే మొత్తం పోలీస్ పైకే దుండగులు అయితే దాడి చేయడానికి అయితే ప్రయత్నించారు. మొత్తానికైతే నలుగురినైతే అక్కడైతే పట్టుకున్నారు. దీనికి దాదాపుగా పోలీస్ క్రైమ్ డిపార్ట్మెంట్లో నెల రోజుగా ప్లాన్ చేసినట్టు కూడా తెలుస్తూ ఉంది. నెల రోజులు కూడా ప్లాన్ చేసుకొని ఈ రోజైతే మనకైతే నైట్ సమయంలో ఈ ఆపరేషన్ స్టార్ట్ చేసినట్టు కూడా తెలుస్తూ ఉంది. చిన్న చిన్న ఇన్ఫర్మేషన్ పట్టుకొని crime branch, Nalgonda crime branch ఏదైతే ఉంటుందో ఆ చిన్న చిన్న ఇన్ఫర్మేషన్ పట్టుకొని ఈ రోజు మార్నింగ్ కల్లా వాళ్ళనైతే నలుగురినైతే పట్టుకొని వాళ్ళు ఏదైతే వాళ్ళ వాహనం ఏదైతే ఉంటుందో అదే వాహనంలో వాళ్ళని కట్టేసి పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళిన తరుణాలు అయితే మనమైతే చూస్తూ ఉన్నాం. మొత్తానికి పార్థా గ్యాంగ్ మన ఉత్తర తెలంగాణ తెలంగాణలో కావచ్చు, అటువైపు ఇండియా ఆల్ ఓవర్ ఇండియాలోనైతే పార్థా గ్యాంగ్ అయితే ఒక అల్చల్ అయితే లేపినట్టు కూడా తెలుస్తూ ఉంది. వాళ్ళు చేసిన అత్యాచారాలు కావచ్చు, వాళ్ళు చేసిన దోపిడీలు కావచ్చు, వాళ్ళు చేసిన ఏవైతే హైవే మీద వస్తున్న బంగారము ఆభరణాలు చోరీ కావచ్చు, ఇవేవైనా కానీ ఈ రోజైతే బట్టబయలు అయితే ఉన్నాయి. వాళ్ళకి కఠిన గారగార శిక్ష కూడా ఉండబోతుంది అన్నట్టు కూడా మనకైతే నల్గొండ క్రైమ్ బ్రాంచ్ పోలీసు అధికారులు అయితే చెప్తా ఉన్నారు. ఎట్టకేలకు పాపం పండింది, వాళ్ళదైతే పాపం పండింది అన్నట్టు కూడా తెలుస్తా ఉంది. ఇంకో కొంతమంది కూడా అందులో ఆ గ్యాంగ్లో కూడా ఉన్నట్టు కూడా తెలుస్తా ఉంది. ఇప్పటికైతే నలుగురు అయితే దొరికారు. ఈ నలుగురితో కూడా మిగతా వాళ్ళ సమాచారం కూడా తీసుకొని వాళ్ళ యొక్క వివరాలు కూడా తీసుకొని వాళ్ళని కూడా తొందరలో అరెస్ట్ చేస్తాం. ఈ విధమైన సక్సెస్ ఈ రోజైతే ఈ ఆపరేషన్ పార్థా గ్యాంగ్ అనే ఆపరేషన్ ఏదైతే ఉంటుందో ఆ ఆపరేషన్ అయితే సక్సెస్ఫుల్ అయినట్టు కూడా చెప్తా ఉన్నది. పోలీసు ఆఫీసర్లు కూడా అభినందనలు కూడా నల్గొండ క్రైమ్ బ్రాంచ్కి అయితే చెప్తా ఉన్నట్టు కూడా మనకైతే తెలుస్తా ఉంది. మొత్తానికైతే పార్థా గ్యాంగ్ పాపం పండిందని కూడా చెప్పుకోవచ్చు.